రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు TTD ఆలయాల్లో మార్చి నెలాఖరు నుండి అన్నప్రసాద వితరణ చేపట్టేందుకు చర్యలు చేపట్టాలని TTD కార్యనిర్వహణాధికారి అనిల్ కుమార్ సింఘాల్ అధికారులను ఆదేశించారు. సోమవారం తిరుపతిలోని TTD పరిపాలనా భవనంలోని ఈవో ఛాంబర్లో TTD అధికారులతో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ ప్రస్తుతం TTDలోని యాభై ఆరు ఆలయాల్లో అన్నప్రసాద వితరణ కొనసాగుతోందని, మార్చి నెలాఖరు నాటికి అన్ని ఆలయాల్లో రెండు పూటల అన్నప్రసాద వితరణ జరిగేలా ప్రణాళికలు రూపొందించాలని పేర్కొన్నారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో TTD ఆలయాల నిర్మాణాలకు చర్యలు చేపట్టాలన్నారు. అస్సాం రాష్ట్రంలోని గౌహతి, బీహార్లోని పాట్నా, తమిళనాడులోని కోయంబత్తూరు, కర్ణాటకలోని బెల్గాం ప్రాంతాల్లో TTD ఆలయాల నిర్మాణానికి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదించి నిర్మాణాలకు స్థలాలను కూడా కేటాయించినట్లు పేర్కొన్నారు. సంబంధిత రాష్ట్రాల అధికారులతో TTD అధికారులు చర్చించి కేటాయించిన స్థలాలను స్వాధీనం చేసుకునే అంశాన్ని రాబోయే పాలక మండలి సమావేశం దృష్టికి తీసుకురావాలని సూచించారు. అదేవిధంగా చెన్నైలో కేటాయించిన స్థలంలో ఆలయ నిర్మాణానికి అవసరమైన డిజైన్లు, పరిపాలనా అనుమతుల అంశాలను TTD బోర్డు ఆమోదానికి తీసుకురావాలని ఆదేశించారు. రిషికేశ్లోని పీఏసీ పిలిగ్రిమ్ అమ్యూనిటీస్ కాంప్లెక్స్ కూలిపోయే స్థితిలో ఉందని పేర్కొంటూ TTD ఇంజనీరింగ్ అధికారులు పరిశీలన చేపట్టి వచ్చే ఫిబ్రవరి నెలలోపు నూతన పీఏసీ నిర్మాణానికి కార్యాచరణ రూపొందించాలని సూచించారు. TTDలోని ఇంజనీరింగ్ విభాగంలో ఖాళీగా ఉన్న ఏఈ పోస్టుల భర్తీ కోసం వచ్చే ఏప్రిల్ మాసంలో పరీక్షలు నిర్వహించేందుకు తేదీలను ఖరారు చేయాలని ఆదేశించారు. వేదపారాయణదారులుగా ఎంపికైన వారిలో నూట అరవై నాలుగు మందిని TTD ఆలయాల్లో నియమించగా మిగిలిన ఐదు వందల ముప్పై ఆరు మందిని ఇతర ఆలయాల్లో నియమించేందుకు వీలుగా ఫిబ్రవరి మాసంలో ఉత్తర్వులు జారీ చేయాలని సూచించారు. TTD ప్రమాణాలకు అనుగుణంగా నూట యాభై మంది అర్చకులకు, అరవై ఎనిమిది మంది పోర్టు వర్కర్లకు ఫిబ్రవరి నెలలో మూడు విడతలుగా శిక్షణా కార్యక్రమాలు నిర్వహించాలని ఆదేశించారు. భక్తుల సౌకర్యార్థం మరింత మెరుగైన సదుపాయాలు, TTD సేవలు, సమాచారం తదితర అంశాలపై భక్తుల నుండి వస్తున్న Emails విశ్లేషించి పరిష్కారానికి సంబంధిత శాఖల అధికారులకు పంపాలని ఆదేశించారు. అలాగే భక్తులు కోరుతున్న తాజా సమాచారాన్ని TTD వెబ్సైట్లో నిరంతరం అప్డేట్ చేయాలని సూచించారు. ఈ సమావేశంలో T T D J E O V Veerabrahmam, F A and C A O Balaji, C E T V సత్యనారాయణతో పాటు ఇతర అధికారులు పాల్గొన్నారు.